హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను ఈరోజు సూపర్ నేపియర్ గడ్డి గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామన్న అని వచ్చినాను. చాలామంది చాలా రకాల గడ్డిలు వాడతారు, కానీ నాకు తెలిసి డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు సూపర్ నేపియర్ గడ్డి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకనంటే ఇది చాలా స్పీడ్గా వస్తుంది. మనము ఎంత బలంగా అంటే వీటికి ఎంత కోసి ఎంత యూరియా చల్లితే అంత స్పీడ్గా అంత గడ్డి వస్తూనే ఉంటుంది అన్న. ఇక చూడండి, నా దగ్గర మేము ఒక ఎకరాలా పెట్టుకున్నాం. మొత్తము సగం సగం కట్ చేసిన ఇలా మళ్ళీ వస్తున్నాయి అవి, ఎందుకంటే గడ్డి ఎక్కువైపోయి. ఇక చూడండి మేము ఎట్లా పెట్టుకున్నాడు ఇది. ఇగో ఇది మళ్ళీ రీసెంట్గా పెట్టినాం ఇది, అంటే ఇంకెక్కువ కావాలని చెప్పి. ఇగో ఒకటి లోనికి పోంగా ఇగో రెండు, అంటే రెండు గుడ్లు ఉంటాయి కదా అన్న, ఒకటి ఇగో ఇట్లా ఉంటుంది, ఒకటేమో ఇట్లా, ఒకటి పోయినా ఇంకోటి పైకి వచ్చేస్తుంది. కానీ ఇక్కడ మన దగ్గర ఏమవుతుందంటే వాటర్ ఎక్కువ ఉంది కాబట్టి ఇగో కిందిది ఇట్లా వస్తుంది, పైది వస్తుంది. ఇగో చూడండి, కిందిది పైది రెండు వస్తున్నాయి. ఇంకోటి గడ్డి కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి, కొంచెం కాదు మంచి తీయగా ఉంటుంది అన్న. బర్రెలు మంచిగా తింటాయి, పాలు గిట్లంగా ఎక్కువ వస్తాయి. ఇక చూడండి మా దగ్గర ఎట్లా ఉంది అనేది. పెట్టుకునే వాళ్ళు ఏం చేయాలంటే ఒక గుడ్డు అంటే కాడని నరికినప్పుడు రెండు గుడ్లు ఉండేటట్టు చూసుకోవాలన్న. ఖచ్చితంగా రెండు వస్తాయి, కానీ ఒకవేళ బై ఛాన్స్ ఒకటి పోయినా ఇంకోటి రావడానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు డైరీ ఫామ్లోకి వచ్చేటోళ్ళు ఖచ్చితంగా సూపర్ నేపియర్ అయితే నేనైతే సూపర్ నేపియర్ గడ్డి పెట్టండి చెప్తా, నా సలహా. ఇంకోటి సూపర్ నైపర్తో పాటు మనకు దగ్గర అందుబాటులో ఉండేది వరిగడ్డి. ఆ వరిగడ్డిని ఇట్లాగా మనమే సాగు చేసుకున్నామనుకో చాలా బెనిఫిట్స్ ఉంటాయన్న. ఇక నేను రెండు గడ్డలు ఇప్పుడు నాకు మా ఇంతకుముందు నాకు తెలియక నేను ఏంటంటే ఓన్లీ పచ్చి మేతనే వేసిన అన్నిటికీ, అంటే వరిగడ్డి ఇట్లా ఏం ఒట్టి మేత అనేది లేనే లేదు. ఇక నా దగ్గర చూడండి మొత్తం ఇప్పుడు రెండు అంటే రెండు ఉన్నాయి. ఇప్పుడు వరి ఇలా ఈననీకి వచ్చింది నాకు. ఇది మనదే కాబట్టి తీసి పెట్టేసుకుంటే ఇప్పుడు ఎండుగడ్డి వస్తుంది. అట్లనే సూపర్ నేపియర్ గడ్డితో కలిపి పెట్టిననుకో బర్రెలకు ఒకటే గడ్డి కాకుండా మంచిగా ఉంటుందని నేను రెండు రకాల గడ్డి పెట్టుకుని ఇది బర్రెలకే పెట్టిన. ఇది ఇట్లాగా ఇది చూడండి, మనకు రెండు విధాలుగా పనిచేస్తుంది వరి ఇట్లాగా. ఏంటంటే మనం తినడానికి వస్తుంది, ఇంకోటి గడ్డి గిట్లా వేస్ట్ కాకుండా ఉంటుంది. గడ్డి గిట్లా మన బర్రెలకే యూజ్ అవుతుంది. కొత్తగా ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే మాత్రం సూపర్ నేపియర్ గడ్డే పెట్టుకోండి అన్న, నా సలహా మాత్రం అదే. చాలా బాగుంటుంది. ఎక్కడో లేకన్నా దగ్గర దగ్గర మనకు అందుబాటు అంటే మన షెడ్ కానీ వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. ఇది చూడండి మా బాయ్. రేపు ఫుల్ వీడియో మొత్తం అప్లోడ్ చేస్తాను, ఇంకా పెద్ద వీడియో అప్లోడ్ చేస్తాను. అంటే ఎట్లా మనం ఎలా నాటుకోవాలి ఏందనేది ఇలా అప్లోడ్ చేస్తా చూడండి. గడ్డిలో అయితే ఇది మేలు జాతి, అంటే ఇదే మేలు నాకు తెలిసినంత వరకు బర్రెలకు ఇదే మేలైన రకం.